వారాహి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తాయి, దాంతోపాటు కలశ స్థాపన ముహూర్తం కూడా తెలుసుకుందాము. అఖండ జ్యోతి ఎప్పుడు పెట్టుకోవాలి, ఉదయం పెట్టుకోవాలా సాయంకాలం పెట్టుకోవాలా అన్నదే ఈ వీడియో అనమాట. వారాహి నవరాత్రులు జూలై ఆరు శుక్రవారం ఆషాఢ పాడ్యమి నుండి జూలై పదిహేను సోమవారం ఆషాఢ శుక్ల నవమితో ముగుస్తాయండి. కలశ స్థాపన సమయం వచ్చి జూలై ఆరు తెల్లవారుజామున మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు పెట్టుకోవచ్చు. లేదు అంటే అంత పొద్దున్నే అనుకుంటే ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు పెట్టుకోవచ్చు. అది కూడా కుదరని వాళ్ళు తర్వాత ఏడు లోపు కలశ స్థాపన చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి ఏ సమయం కుదిరితే ఆ సమయాన్ని కలశ స్థాపన చేసుకోండి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రోజు చాలామంది ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం ఆరున్నర తర్వాత అఖండ జ్యోతిని పెట్టుకుంటారనమాట. కుదిరిన వాళ్ళు తెల్లవారుజామున కూడా అఖండ జ్యోతిని పెట్టుకోవచ్చు.